Varanasi ఈవెంట్లో మహేష్ బాబుతో రాజమౌళి ఏమన్నాడో తెలుసా?
కుదరదన్నారు. స్టేజ్ మీదకి సింపుల్గా నడిచొస్తాను సార్ అన్నారు. కుదరదన్నారు.
సేమ్ అలాగే నేను మా ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో కుదరదని చెప్పాను. ఎందుకో తెలుసా? మా ఫ్రెండ్స్ కాల్ చేసి ఈవెంట్కి రమ్మని అడిగారు. షాపింగ్ చేయాలి, కుదరదు అన్నాను. షాపింగ్ ఏముంది, వెళ్ళేదారిలో ఏదో ఒక షాప్లో షాపింగ్ చేయొచ్చు అన్నారు. కుదరదు అన్నాను. నిన్న మా కజిన్ కాల్ చేసి ఎంగేజ్మెంట్ ఉంది రేపు వచ్చేయి అన్నది. షాపింగ్ ఎక్కడ చేద్దామంటే ఎక్కడో ఒకటి చేద్దాంలే అనింది. అయితే నేను అన్నాను కుదరదు కుదరదు కుదరదు. ఎందుకు కుదరదు అన్నానంటే ఈవెంట్ అయినా అకేషన్ అయినా షాపింగ్ మాత్రం వారాహి సిల్క్స్లోనే చేయాలన్నాను. నచ్చిన colour combinations, fine fabrics, latest designs లేకుండా ఎలా షాపింగ్ చేస్తాం చెప్పండి? అదే వారాహి సిల్క్స్కి వస్తే అన్నీ ఒకే శారీలో దొరుకుతాయి. బోల్డ్ అండ్ ఆప్షన్స్ కూడా ఉంటాయి. వారాహి సిల్క్స్ అంటే సాంప్రదాయానికి సౌందర్యానికి వారధి. మరి మీరు కుదుర్చుకొని వారాహికి రండి. ఇక్కడికి వచ్చాక కలెక్షన్స్ చూశాక మాత్రం కుదరదు అనే మాటే రాదు, నాది గ్యారెంటీ.